ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్న రైతులకు నమస్కారం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు మండలం కూర్మారాజుపేట గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ కొర్రాయి తవిటి నాయుడు గారు ఆర్బీకే స్టూడియోకి ఇచ్చేశారు. నమస్తే అండి.
నమస్కారం మేడం.
వీరు ప్రత్తి సాగులో మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ తద్వారా అధిక దిగుబడి పొందుతున్నారు. ప్రత్తి సాగులో యాజమాన్య పద్ధతుల గురించి ఛానల్ ద్వారా వివరిస్తారు.
నేను గత కొన్ని సంవత్సరాలుగా పత్తి పంట సాగు చేయడం జరుగుతుంది. మెట్ట ప్రాంతంలో ప్రధానంగా నల్లరేగడి చవట నేలలోని పండించడం జరుగుతుంది. మా ప్రాంతాల్లో మే నెల లాస్ట్ వారంలో కానీ జూన్ మొదటి వారంలో కానీ ఈ పత్తి పంట వేయడం జరుగుతుంది. విత్తనాలు మాత్రం గవర్నమెంట్ డెవలప్మెంట్ చేసినటువంటి సర్టిఫికెట్ ఇచ్చినటువంటి మంచి సంకరజాతి విత్తనాలు తీసుకుని వచ్చి వేయడం జరుగుతుంది. ప్రధానంగా అధిక దిగుబడులు సాధించాలంటే రైతులు తెలుసుకోవలసిన ముఖ్యమైన సూచనలు కొన్ని ఉన్నాయి. వ్యవసాయ పొలంలో ఎకరాకి నాలుగు ట్రాక్టర్ల పశువుల ఎరువు, గొర్రెల మంద ఉంటే ఈ రెండు వేసి దుక్కు ఆఖరి దశలో సూపరు వేసి కలిగి దున్నాలి. దున్నిన తర్వాత ట్రాక్టర్తో అచ్చులు తోలినట్లయితే మనకి విత్తనం కూడా చాలా చక్కగా నాటుతుంది. ఈరోజు నకిలీ పత్తి విత్తనాలు వేసి చాలామంది రైతులు చాలా నష్టపోవడం జరుగుతుంది. రైతు సోదరులారా, నాది ఇదే విజ్ఞప్తి, ఒక విన్నపం అనుకోండి. ప్రతి ఒక్క రైతు కూడా గవర్నమెంట్ సర్టిఫైడ్ చేసినటువంటి విత్తనాలనే వాడాలని నా మనవి. ఈ విత్తనం సాలుకి సాలుకి మూడు నుంచి రెండున్నర అడుగుల మధ్య భాగంలో విత్తనాలు వేసి ఫస్ట్ మొదటి దశలోనే ఏవుగా పెరగడానికి మంచి సూక్ష్మ పోషకాలు అందించినటువంటి ఈ ఎరువులను వాడినట్లయితే పత్తి మొక్కలు ఏవుగా పెరిగి మనకి అధిక దిగుబడులు సాధించవచ్చు. అదేవిధంగా ఈ పత్తి పూత దశలో ఉండేటప్పుడు ప్లానపిక్స్ మూడు పంతొమ్మిది, బోరాన్, దాంతోపాటు ఈ దోమలు రాకుండా కాన్ఫిడార్ మొదలైనటువంటివి వాడి వ్యవసాయ అధికారులు ఇచ్చిన పది పసుపు రంగు జిగిరట్లు ప్రతి ఒక్క ఈ ఎకరా పొలంలో నలుగు పలకలు కూడా ఇవి ఇచ్చినట్లయితే ఈ దోమ వచ్చి ఆ జిగురట్టకి అంటుకోవడం వల్ల కొంతవరకు ఆ గుడ్డి దశ మనం నిర్మూలించడం వల్ల దానివలన ప్రధానంగా పత్తికి శత్రువు దోమ, తెల్లదోమ, పచ్చదోమని నివారించినట్లయితే మనం పత్తిలో అధిక దిగుబడి సాధించవచ్చు. ఈ విధంగా నేను వ్యవసాయ అధికారులు ఇచ్చిన సూచనలు సలహాలు తీసుకొని ఒక ఎకరాకు వచ్చి సుమారు తొమ్మిది నుంచి పదమూడు క్వింటాల వరకు పత్తి దిగుబడి సాధించాను. దీనికి గాను రెండు వేల పదిహేనులో నాకు జిల్లా ఉత్తమ పత్తి రైతు అవార్డు కూడా ప్రభుత్వం వారు ఇవ్వడం జరిగింది. నాకు సుమారు ఇరవై ఐదు వేలు వరకు మదుపైన యాభై ఐదు వేలు వరకు ఈ లాభము వచ్చింది. ఇరవై ఐదు వేలు తీసేసినా కూడా సుమారు పత్తి పంటలో ఒక ముప్పై వేలు వరకు వచ్చింది. కాబట్టి రైతు సోదరులు యావన్ మంది కూడా విత్తనం మంచిది ఎంచుకొని పంటకు సంబంధించి మంచి రసాయనాలు, అదేవిధంగా ఎరువులు మొక్కకి ఎంత సంరక్షణగా ఇస్తే అంత దిగుబడి సాధించవచ్చు.
మెరుగైన యాజమాన్య పద్ధతుల ద్వారా ప్రత్తిలో అధిక దిగుబడి సాధించవచ్చని తెలియజేశారు. ధన్యవాదములండి.
ధన్యవాదాలు.